నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకరాలు శ్రీపాద శ్రీవల్లభ దత్త పీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే నమస్తే రా జయ గురుదత్త శ్రీ గురుదత్త మీకు వచ్చేటటువంటి కాల్స్ డెఫినెట్ గా రకరకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు అంటే అది గ్రహ సంబంధం అనుకోవచ్చు గృహ సంబంధం అనుకోవచ్చు ఇట్లా జాబ్ రావట్లేదండి లేకపోతే పెళ్లి అవ్వట్లేదండి అవ్వచ్చు రాహుకేతు బాధలు అవ్వచ్చు కాల సర్ప దోషాలు అవ్వచ్చు ఇట్లాంటి కాల్స్ వస్తున్నాయి అక్క మీతో కనెక్టివిటీ ఎట్లా అనేది డెఫినెట్ గా కాల్ నంబర్ ఉంది కానీ అన్ని వేళలా మీరు అందుబాటులో ఉండరు ఒకటేమో పీఠము చాలా చాలా బిజీగా ఉంటారు సో అట్లా మీతో గా మాట్లాడాలి అంటే ఏంటి ఇంకో మన రెడ్ టీవీ ద్వారా రిజిస్టర్ చేసుకుంటే మనం అపాయింట్మెంట్ రూపంలో కాల్స్ రూపంలో వాళ్ళతో మాట్లాడచ్చు ఇప్పుడు హైదరాబాద్ లో ఉండే వాళ్ళైతే మన వచ్చి కలవచ్చు కానీ మిగతా అన్ని ఊర్ల వాళ్ళు వచ్చి కలవలేరు రకరకాల సమస్యలు ఉంటాయి భార్యాభర్తల సమస్యలు ఆరోగ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు అన్నిటికంటే బాధాకరం ఆరోగ్య సమస్యలే చాలా పెద్దది అది అసలు చాలా బాధేస్తుంది అసలు వాళ్ళు వాళ్ళు పడే ఆవేదన తపన చిన్న చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు వయసుతో సంబంధం లేకుండా మన కూడా ఒక పిల్లాడు ఇరవై మూడేళ్లు కిడ్నీ సమస్య కిడ్నీ స్వామిని నమ్ముకున్నంత మాత్రాన్ని మీరు చెప్పినటువంటి విధానాన్ని ఫాలో చేసి డెఫినెట్ గా బయటపడ్డారు బయటపడ్డారు చాలా త్వరతగతిన ఎట్లా చెప్తారు అక్క ఇప్పుడు మీరు ఆస్ట్రాలజీ కాకుండా ఎలా చెప్తారు సమస్యల నుంచి సాల్వ్ చేయడానికి శ్రీపాదులు వారు ఎంత విచిత్రంగా చెప్తుంటారంటే పద్మిని వాళ్ళొక సమస్యతో వస్తే ఖచ్చితంగా నాకు చెప్తుంటారు సర్ప సర్పదోషము లేదా రాహు దోషము అని వాళ్ళ జాతకాలు చూడకనే చెప్తూ ఉంటారు మళ్ళీ నేను ఏం చేస్తానంటే స్వామి మీరు నాకు చెప్తుంది కరెక్టే కదా అయినా వాళ్ళకు కూడా అనుభవపూర్వకంగా కావాలని మళ్ళీ స్వామి దగ్గర పెట్టి ఒక అధ్యాయం తీసి చదివిస్తాను అదే రిలేటెడ్ ఉంటుంది నేను ఏదైతే చెప్తున్నానో అదే రిలేటెడ్ ఉంటుంది అనమాట హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వాళ్ళతో ఎందుకు చదివిస్తాను అంటే నువ్వు ఆ జన్మలో ఇలా చేసావు ఈ కర్మ ఇలా ఉంది అని కూడా స్వామి తెలియజేస్తూ ఉంటారు వాళ్ళు ఈ కర్మ చేశారు అందుకే ఈ జన్మలో అనుభవిస్తున్నారు అనే ఇంట్యూషన్ కూడా ఇస్తూ ఉంటారు పద్మిని అప్పుడు అలా చేశారు ఇప్పుడు ఇలా చేస్తున్నారు అని కూడా తెలియజేస్తూ ఉంటారు నాకు అలా చాలా ఇప్పుడు ఎందుకు సఫర్ అవుతున్నారు స్వామి వాళ్ళ కర్మం తొలగించవచ్చు కదా అని అంటే వాళ్ళతో చదివించు ముందు అంటారు తెలిసిపోతుంది తెలిసిపోతుంది అసలు అలాగని మళ్ళీ వాళ్ళు ప్రయత్నిస్తే కాదది ఆయన సన్నిధిలో కాబట్టి ఆయన చదివిస్తున్నారు కాబట్టి జరుగుతుంది అది ఆయన లేనప్పుడు ఎన్ని చేసినా అది వ్యర్థమే కదా ఆయన ముందు అది ఎలా అన్ని స్వామి తెలియజేస్తూ ఉంటారు వీళ్ళకి ఆరోగ్య సమస్య వచ్చింది ఇది చేస్తే బయటపడతారు ఈ విధంగా వాళ్ళు చేసుకోవాలి ఈ ప్రక్రియ ద్వారా వాళ్ళు దాన్ని కర్మని తొలగించుకోవాలి అని స్వామి తెలియజేస్తూ ఉంటారు దాన్ని బట్టి మీరు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు నువ్వు ఇది చేయాలి ఏది ప్రక్రియ అయితే దాన్ని బట్టి దాన్ని బట్టి అయితే వాళ్ళ సమస్యని బట్టి ఇచ్చేస్తారు ఏదో కామన్ గా చెప్పేయటం లాంటిది ఉండదు అస్సలు ఉండదు వాళ్ళ సమస్య దేని వల్ల సమస్య వచ్చింది ఆ సమస్యకి స్వామి ఏం చేసుకోమన్నారని రెమెడీస్ చెప్తాం ఉద్యోగ సమస్యకైతే ఒక రకంగా చెప్తారు ఆరోగ్య సమస్యకైతే ఒక రకంగా చెప్తారు కొంతమంది దాన ధర్మాలు చెప్తారు కొంతమందికి జ్యోతుల రూపం చెప్తారు కొంతమందికి మంత్ర రూపం చెప్తారు కొంతమందికి చాలా మందికి సర్పదోషాల గురించి కూడా స్వామి చెప్తూ ఉంటారు ఏం చేయాలి జంట నాగుల్ని ఎలా పూజించాలి లేదా ఆ నాగశాంతి ఎలా చేసుకోవాలి ఆ గ్రహ శాంతిని ఎలా చేసుకోవాలి అనేది కూడా స్వామి చెప్తూ ఉంటారు గ్రహాల అనుకూలతలు లేకపోవటం ఉంటూ ఉంటూ ఉంటుంది కదా దాన్ని ఎలా శాంతింపజేయాలి ఆ గ్రహాన్ని దాన్ని ఎలా గా చేసుకోవాలని కూడా స్వామి చెప్తూ ఉంటారు మనకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సో గా రకరకాల సమస్యలు జనరల్ గా ఎట్లాంటి సమస్యలతో డైరెక్ట్ గా వస్తున్నారు జనరల్ గా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కువ డిప్రెషన్ యాంగ్జైటీ అదొక ప్రధాన సమస్య అయిపోయింది పత్తిని తర్వాత మేజర్ సమస్య ఉద్యోగం అయిపోయింది మా ఉద్యోగం పోయింది ఉద్యోగం రావట్లేదు అన్న వాళ్ళు ఎక్కువ వస్తారు తర్వాత తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో వస్తారు చాలా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు అసలు ఏమీ నాకు దిక్కు తోచడం లేదు అసలు ఒక్కొక్క స్టోరీ వింటే విచిత్రం పద్మిని ఒక్కొక్క కథ వినలేము కనలేము మనము అలాంటివి ఎక్స్పెక్ట్ చేయము ఒకే ఇంట్లో ఉంటారు ఆ ఇంట్లోని వాళ్ళే వీలని అసలు అసలు చెప్పడానికే నాకు చాలా బాధగా ఉంది వీళ్ళని ఒక ఆస్తుల కోసము ఒక స్లో పాయిజన్ ఇచ్చి పాయి ఎలాంటి కథలు ఒక్కొక్క కథలు వింటుంటే ఘోరాతి ఘోరం ఇంజక్షన్ ఇచ్చి ఆర్ఎంపి డాక్టర్స్ అలా ఉంటారు కదా జనరల్ గా వాళ్ళతో కుమ్మక్క అయిపోయి అలాంటిది ఒక కథ అసలు చాలా కథలు అసలు ఎన్నో కథలు అసలు అవి వింటుంటేనే బాధాకరం దీనికంటే ఆస్తి లేకపోవడమే బెటర్ ఏమో అనిపిస్తుంది అట్లీస్ట్ మనిషి ఎక్కడ వస్తుందో వీళ్ళకి అనే కదా వీళ్ళకి రాకూడదనే అదే ఇప్పుడు మనకి ఏ ఆస్తి లేదని కూడా మనల్ని ఎవడు పట్టించుకోడు ఎవడో మన జోలికి రాడు ఈ స్లో పాయిజన్ ఇంజక్షన్ ఇచ్చే బాధ ఉండదు అలాంటి సమస్యలతో వస్తారు పోలీసులు ఉన్నారో వ్యవస్థ ఉంది జైలు పాలవుతాం ఇవి భయాలేం లేవా జనాలకి అస్సలు లేవు అయ్యి బాబాయ్ అసలు ఎవరికి తెలిసింది ఎలా జరుగుతుంది అని అనుకుంటారు ఎలాగోలా బయటకు వస్తుంది కదా అసలు నెప్పు లాంటివి కదా అస్సలు ఇలాంటి భయాలే లేవు ఘోరాతి ఘోరం అనుకో అసలు ఇలాంటివి చాలామంది ఈ ఏమంటారు చేతబడులు లేదంటే మందు పెట్టారంటారు చూసావా అలాంటి వాటికి కూడా వస్తూ ఉంటారు ఏమైందో తెలీదు ఎవరో ఇలా తిప్పేసేసారు అలా జరుగుతుంది మాకు అలా బ్లాక్ మ్యాజిక్ గురించి వచ్చే వాళ్ళు ఉంటారు నెగిటివ్ ఎనర్జీ గురించి వచ్చే వాళ్ళు ఉంటారు చాలా రకరకాల అనారోగ్య సమస్యలు ఎక్కువ చెప్పాను కదా ఇవి తర్వాత పెళ్ళిళ్ళ సమస్యలు పెళ్ళు కావటం లేదు ఇప్పుడు ఎక్కువ ప్రధాన సమస్య అది కూడా దాని గురించి కూడా వస్తూ ఉంటారు వీటన్నిటి గురించి కూడా శ్రీపాశ్రీ వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోమని చెప్తూ ఉంటారు ఆయన ఆజ్ఞ మేరకే నేను చెప్తూ ఉంటాను నాదేమీ లేదు సొంతంగా స్వామి ఏం చెప్తే అదే చెప్తాను ఆ విధంగా వాళ్ళు చేసుకుంటూ ఉంటే జరిగే వాళ్ళకి జరుగుతున్నాయి త్వర త్వరగా జరుగుతున్నాయి అయితే ఈ దత్త పీఠం మన పీఠంలో సామూహిక దత్త పారాయణలు ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి ప్పుడు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి ఇప్పుడు ఎవరికైనా మెయిన్ గా అక్కడ కూర్చొని పీఠంకి వచ్చి వారం రోజులు చదువుకోమని కూడా వస్తుంటాయి చాలా ఇప్పుడు వాళ్ళ ఇంట్లో చేసుకోలేరు ఆ ఇంట్లోని వేరే పవర్ చేయనివ్వదు పీఠంలో పవర్ వేరు అందుకే పీఠంకే వచ్చి చదువుకోమంటాను ఎందుకంటే వాళ్ళ ఇంట్లో నిత్య దీపాలు ఉండవు దూపదీప నైవేద్యాలు ఉండవు ఇక్కడ శక్తి వేరు ఇక్కడ నిత్యం మంత్రం జరుగుతుంది నిత్యము హోమం జరుగుతుంది నిత్యం వ్రతాలు జరుగుతాయి నిత్య దీపాలు అక్కడ జ్యోతిలు వెలుగుతూ ఉంటాయి ఇప్పుడు కూడా నవరాత్రి అక్కడ జ్యోతి వెలుగుతుంది ఇక్కడ శక్తియే వేరు స్వామి ఉన్నారు అన్నింటికి మించి ఆయన అక్కడ కూర్చొని ఉన్నారు స్వామి ఎదురుగా కూర్చొని నీ బాధ చెప్పి ఏడ్చి అడిగితే స్వామి ఎందుకు ఇవ్వరు వెంటనే ఇచ్చేస్తున్నారు రిజల్ట్స్ ఇందాక మనం ఫనీ సరోజిని వాళ్ళదే చూసాం కదా ఎంత ఫాస్ట్ గా రిజల్ట్ హెల్త్ అనేది అంత ఫాస్ట్ గా కిడ్నీ ప్రాబ్లం అంత ఫాస్ట్ గా సెట్ అవ్వడం అనేది అది ఆశామాషి విషయం కాదు స్వామితో మాత్రమే జరుగుతుంది స్వామి వల్లనే అవుతుంది స్వామి చెప్పేవి ఖచ్చితంగా పాటించాలి ఇంకొక ఆలోచన పెట్టుకోకుండా పాటించాలి జరుగుతాయి బ్యూటిఫుల్ అక్క చాలా కాల్స్ చేయండి మరిన్ని వివరాలు తెలియజేస్తాం రైట్ అక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే జై గురుదత్త శ్రీ గురుదత్త